హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఏం చూస్తున్నారు? ఏంటబ్బా ఈ బంతి పూలు కొత్తగా అనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారు కదా. అయితే ఏం లేదండి, ఈరోజు మల్లన్న దేవునికి బోనం చేసుకుంటున్నాం అన్నట్టు, అందుకని చెప్పి ఈ ఫ్లవర్స్ అన్నమాట. మంచిగా yellow colour and orange colour ఎంత బాగున్నాయి కదా, బాగానే ఉంటాయిలేండి. ఎందుకంటే హండ్రెడ్ రూపీస్కి K G, four hundred four hundred రూపీస్కి ఇప్పుడు ఫోర్ కేజీస్ తెచ్చినాం అన్నట్టు. పర్లేదులేండి, దేవుని కోసమే కదా. అయితే ఇట్లా మంచిగా మనకి ఒకవేళ చైన్లు ఉన్న వాళ్ళకైతే మంచిగా తెచ్చుకుంటారు, బట్ మనకు అవి ఏం లేవు కాబట్టి కొనుక్కోవాల్సిందే, సో తప్పదు. మంచిగా ఇట్లా ఫ్లవర్స్ అయితే అన్ని ఫ్లవర్స్ ఇట్లా మంచిగా అన్ని తెచ్చుకొని ఇట్లా తట్టలో వేసుకొని చూపిస్తున్నాను. Yellow colour and orange colour flowers అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ ఇక మనం మన వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి, మంచి ఫ్లవర్స్ అయితే అన్నీ ఒక మంచిగా ఒక చాప తీసుకొని అందులోకి అన్నీ వేసేసుకొని మంచి పెద్ద పెద్ద మాలలు అనేవి మనం ఇప్పుడు ప్రిపేర్ చేయాలన్నట్టు, ఇది మన పనే. సో ఇక్కడ మంచి అన్ని ఫ్లవర్స్ అయితే ఇట్లా వేసేసుకొని చూస్తున్నారు కదా, yellow and orange colour flowers, so బాగున్నాయి. అండ్ ఇప్పుడు మనం మన పని ప్రిపేర్ చేద్దాం. మన పని ప్రిపేర్ చేయడమే, మాలలు పెద్ద పెద్ద మాలలు ప్రిపేర్ చేసి మంచిగా దర్వాజలకి ఇంకా దేవుడి రూమ్లో అన్నీ వేసేయాలన్నమాట. సో ఇవన్నీ ప్రిపేర్ చేసే వరకు చాలా టైం అవుతుంది. సో ఇట్లా మనం అన్ని మాలలు ఒక్కొక్కటిగా yellow and orange colour flowers ఒక్కొక్క ఒకటి అది ఒకటి ఇది అన్నట్టు ఇట్లా మంచిగా ఇట్లా చేస్తున్నాను, మాలలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇట్లా మంచిగా చేసుకోవాలి. సో ఇవనేవి మనం దేవుడి దగ్గరికి అండ్ మన మెయిన్ దర్వాజా దగ్గర ఇంకా ఎంట్రన్స్ దర్వాజాలు ఎన్ని ఉంటాయో అవన్నిటికీ పెట్టేసుకోవచ్చు. అండ్ దేవుడి పూజ గదిలో కూడా అన్నీ వేసేయాలన్నమాట. మాలలు తొట్టులోకి వేస్తారు. సో నేను చూపిస్తాను మీకు లాస్ట్లో, సో ఎలా డెకరేషన్ చేశాను అనేది చూపిస్తాను. చూడండి, పూర్తిగా చూడండి వ్లాగ్ అనేది. సో ఇట్లా మంచిగా బంతిపూలు అయితే అన్నీ అయితే నేను పెద్ద పెద్ద మాలలు అయితే ప్రిపేర్ చేశాను. సో చూసారా, ఇంత పెద్ద మాల ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇట్లా పెద్ద పెద్ద మాలలు ప్రిపేర్ చేసుకొని దర్వాజాల కోసం అన్నమాట, ఇవి దర్వాజాకి కట్టాలన్నమాట ఇవి. సో మంచిగా మామిడాకులు కూడా తెచ్చుకొని మామిడాకులు కూడా కట్టేసుకొని అండ్ బంతిపూలు అయితే అన్నిట్లో ప్రిపేర్ చేసుకోవాలి. నేను చేసుకుంటున్నప్పుడు ఒక ఇది కనిపించింది, ఒక పురుగు, క్యాటర్ పిల్లర్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, కానీ తెలుగులో ఏమంటారో నాకు తెలీదు. ఒక్కటేసారి సడన్గా నేను ఫ్లవర్స్ గుచ్చుతున్నప్పుడు ఇది కనిపించింది, భయం వేసింది యాక్చువల్గా. సర్లేండి అది వెళ్ళిపోతుంది. కానీ ఇక నా మైండ్లోకి ఒక క్రియేటివ్గా అన్నీ నార్మల్గా ఏం చేయాలి, ఇట్లా ఒకటి క్రియేటివ్గా చేద్దామని చెప్పి ఇట్లా చేసిన, బాగుంది. మామిడాకులు ఇట్లా మలిసి ఇట్లా చూసారు కదా, వెనుకకి ఫోల్డ్ చేసేసి ఫోర్ నాలుగు తీసుకొని నాలుగు నాలుగు వైపులా పెట్టేసి ఇట్లా ఫ్లవర్స్ అనేవి సూది దారంతో కుట్టేసిన అన్నట్టు. బాగుంది, నాకు ఏదైనా నచ్చింది. అట్లా ఒక ఫోర్ చేసిన. ఇక్కడ చుట్టూ చూపిస్తున్నాను చూడండి, బాగుంది కదా. అండ్ ఇక్కడ పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను దర్వాజాకి ఇట్లా మంచిగా మామిడాకులు తోరణాలు ఇట్లా కట్టేసి, ఇంకా ఫ్లవర్స్ కూడా అన్నీ ఇట్లా కలర్స్ కలర్స్ ఫ్లవర్స్ అన్నీ ఇట్లా కుచ్చి పెట్టేసి, ఇక్కడ సైడ్స్కి మాత్రమే ఇవి పెట్టినాను నేను, డెకరేషన్ లాగా చేసినవి ఇట్లా పెట్టినా. నాకు మంచిగా అనిపించింది, ఎందుకో అట్లా చేయాలనిపించింది, సో చేసేసిన అన్నమాట. బాగుంది కదా. ఇట్లా దర్వాజాకి ఇట్లా కట్టేసినాం అన్నట్టు. ఇదే ఫస్ట్ టైం ఇది ఇట్లా ఏదో డెకరేషన్ లాగా చేయడం, బాగుంది, నాకు నచ్చింది. సో అన్ని మాలలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. నెక్స్ట్ మనం బోనం వండుకుంటాం కదా, సో దానికోసం బెల్లం అన్నమాట. మొత్తం ఇట్లా మంచిగా కట్ చేసుకొని పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయలు, సో అన్ని దేవుళ్ళ దగ్గర కొట్టాలి కదా, సో అందుకని కొబ్బరికాయలు మంచిగా ఇట్లా మంచిగా పొట్టు తీసేసి బూరు తీసేసి ఇక్కడ పెట్టేసినాం అన్నట్టు. చూస్తున్నారు కదా, ఇట్లా అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవాలి ఇక దేవునికి ఏమేమి కావాలి అనేది, దీపం ఆయిల్ అన్నట్టు అది. సో ఇక మనం ఇక్కడ మనం ఇది చూస్తున్నారు కదా, కూరాడు అంటారు దాన్ని. సో ప్రొద్దున్నే మంచిగా పూజించుకోవాలి. సో ఇక దేవుని దగ్గర కూడా అంత పనులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి అన్నట్టు. ఇది మాకు దేవుని రూమ్లో పెడతాము. సో ఈ దేవుని గద్దె అంటారు, గద్దె దగ్గర గద్దె మీద పెట్టడానికి. సో దీనికి కూడా అన్ని మంచిగా మాలలు అయితే కుచ్చుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా బంతిపూల మాలలన్నీ దానికి డెకరేషన్ చేయాలి. సో ఇక మనం దేవుణ్ణి అయితే పూజ పూజిస్తున్నాం అన్నట్టు, అంటే పూదివ్వడం అంటారు. సో ఇక్కడ మంచిగా శివుడు పార్వతిని మా మమ్మీ ఇట్లా పూజ చేసుకుంటుంది అన్నట్టు. మంచిగా నైవేద్యం సపరేట్గా మళ్ళీ మల్లన్న దేవునికి నైవేద్యం ఉండాలి, అండ్ ఇక్కడ శివుడు పార్వతి కూడా మంచిగా నైవేద్యం అయితే పెట్టేసినాం. సో తర్వాత లాస్ట్లో ఫైనల్గా మంచిగా మామిడాకులతోటి బంతి పూలతోటి ఇట్లా నైవేద్యం అయితే పెట్టేసి దేవుణ్ణి అయితే పూజించేసినాం అన్నట్టు. మంచిగా పోగేసుకొని ఇక మంచిగా ఒక్క దానిలోనేమో బెల్లన్నం అండ్ ఇంకొక దానిలో వైట్ రైస్ అనమాట. అట్లా వండుకోవాలి మనం ఎప్పుడైనా. ఇట్లా మల్లన్న దేవునికి ఇట్లా చేసుకుంటారు బోనం ఎవరైనా. సో ఇది అన్నట్టు మంచిగా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. మేమైతే ఇట్లా చేసుకుంటాం. డెకరేషన్ మీకు నచ్చిందా దేవుడి దగ్గర? సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. మల్లన్న దేవుని ఫోటో అక్కడ ఉంటుంది. సో ఇట్లా మంచిగా ఇక మంచిగా పూజనైతే చేసేసుకొని ఇక మంచిగా ఒక్క పొద్దులు అయితే అందరు ఇడిచిట్రు అన్నట్టు. మంచిగా బెల్లన్నం, పప్పు, చారు, సో అన్నీ వెరైటీస్ ఇక మంచిగా ఒక పొద్దు అయితే ఇడిచేసి మంచిగా తినేసినాం. సో అంతే, ఇక మల్లన్న బోనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. చూస్తున్నారు కదా, మంచిగా మొక్కుకోండి దేవుణ్ణి. Thank you for watching this video. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.